ఇక్కడ మీ పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు?
ఎవరు?
పెట్టుకోమని జీవీఎంసీ పర్మిషన్ ఉంది కదా మీకు?
ఎప్పుడో ఐడి కార్డు ఎప్పుడో ఇచ్చారు, 7 సంవత్సరాలు.
మరి ఎందుకు తీస్తారు ఇప్పుడు? మరి ఎందుకు తీస్తారు ఇప్పుడు?
నా ఐటమ్, నా ప్రాపర్టీ నాకు కావాలి కదండి.
మీ ప్రాపర్టీ మీకు కావాలి. ఓకే, మీ పేరేంటి?
జీ తవుడు, గుణాన తవుడు,
గుణాన్ తౌడు. మీ స్టాల్ నెంబర్ ఎంత?
గొల్లలపాలెం. అది 54 అండి. ఇది
54 మీది. ఆహా. మీ గొల్లలపాలెం.
గొల్లలపాలెం అండి.
మీకు ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, పర్మిషన్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. బియ్యం సర్టిఫికెట్ నాకు ఉంది.
ఓకే, అలాగే అయితే.
బండి నాకు ఇవ్వాలి. అది ఇక్కడ ఇచ్చేస్తామన్నాడు అన్నారండి ఆయన, ఇవ్వలేదు.
ఆ, ఆ, ఇవ్వలేదు.
అలాగే 1:30 చూశాను.
ఆ,
అప్పుడు అన్నారు ఇంకెవరు ఎలాగా
ఆ, ఆ. అదే మీ బతికేలా కదా, నిజమే కదా. ఆ,
అన్నీ తిరిగా, సూసిబాగ్ తిరిగాను, అక్కడ తిరిగాడు, అక్కడ ఎక్కడా లేదు. మరి ఎక్కడ పెట్టినాడు?
ఆ, ఆ, ఆ.
ఎక్కడ ఇచ్చేస్తామన్నాను కనుక నేను అలాగా ఆశ పెట్టుకుని ఉన్నాను.
అవునవును. ఉమ్, ఉమ్. దానికోసమే చూస్తున్నారా ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారా? దానికోసం ఎదురు చూస్తున్నారు.
అవునండి.
ఓకే పాపం. మీరు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఏ పర్మిషన్తో మీరు వ్యాపారం చేయాలని స్టార్ట్ చేశారు ఇక్కడ? మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్?
హరినారాయణ హరినారాయణ గారు నేను బయట కోర్టు పేరు ఉన్నదండి బండి.
హరినారాయణ గారు.
అప్పుడు జీఎంసీలో హరినారాయణ గారు ఏమన్నారు, ఇక్కడ ఫలాని జైలు రోడ్లో మీరు పెట్టుకోండి.
వాళ్ళే పెట్టుకోమన్నారు.
హరినారాయణ కమిషనర్ హరినారాయణ గారు
కమిషనర్ హరినారాయణ గారు ఉన్నప్పుడు ఇక్కడ మీకు పర్మిషన్ ఇచ్చారు.
ఇచ్చారు సార్. అది పెట్టుకోమని మాకు అప్పుడు మా ఫోటోలు తీసి అక్కడ ఐడి కార్డు ఢిల్లీ నుంచి పంపించారు.
అక్కడ పెట్టుకోకండి, ఇక్కడ పెట్టుకోండి. ఐడి కార్డు ఇక్కడ పెట్టుకోమని వ్యాపారం పెట్టుకోమని ఇచ్చారు. తర్వాత ఎప్పుడైనా మిమ్మల్ని ఇక్కడ తీయమన్నారు ఎప్పుడైనా? మీకు మీ వల్ల ఏమైనా ఇబ్బంది ఉంది తీయమని?
Welcome to Srujana digital space studio. ఒక రాత్రి ఒక రోడ్డు మీద ఒక నగరం యొక్క ఊపిరి ఆకాశంలో ఊగిసలాడింది. ఆ రోడ్డు పేరు పాత జైలు రోడ్డు. కానీ అది జైలు కాదు, అది ఊర్లో వైజాగ్ మహానగరంలో ఆనందం, ఆహారం, ఆశలతో నవ్వులు రాస్తున్న ఫుడ్ ఫెస్టివల్ లా కావలసిన ఆహారం అర్ధరాత్రి వరకు దొరికే ప్రదేశం అది. అది వందల కుటుంబాల పొట్టని నింపే రోడ్డు అది.
ఆ రాత్రి ఆ రోడ్డు ఎత్తిపొమ్మన్నారు. క్రేన్లు వచ్చాయి, ట్రక్కులు, వంట సామాన్లు, వందల సంవత్సరాల సంపాదనను ఒక్కసారిగా ఆకాశంలోకి ఎత్తి పడేశారు. ఆ ఎత్తే ప్రక్రియలో ఎవరూ చూడని, ఎవరూ లెక్కించని 500 కుటుంబాల భవిష్యత్తు కూడా ఊగిసలాడింది.
అదే నేను పొట్టకొట్టుకున్నాను. పొట్టకొట్టుకొని నిన్న అక్కడ అయింది కదండి, మా సార్లు ఎవరు వచ్చారు సార్, మా కొడుకు పండండి, ఏంటి మమ్మల్ని ఎక్కడికి పంపమంటారు అడిగితే
ఎక్కడికి పంపబోతున్నారు? వారి రుణాలు, ఈఎంఐ ఎవరు చెల్లిస్తారు? మనం ఎవరైనా సాయం చేయగలమా? వాళ్ళ రుణాలు కట్టగలమా?
లోను బ్యాంకు వాళ్ళు మాకు ఇస్తున్నారు. ఈ పై అప్పులు మానేసి అలాగా ఆ లోను తీర్చుకుంటూ వ్యాపారం పెట్టుకుంటూ ఇల్లు కడుక్కుంటూ ఎలాగో బతుకుతున్నాను సార్. ఇంతవరకే నాకు ముందు 10,000 ఇచ్చారండి, 10,000 తీర్చానండి. మళ్ళీ 20,000 ఇచ్చారండి, 20,000 తీర్చారండి. ఇప్పుడు 50,000 మళ్ళీ శాంక్షన్ అండి. మరి ఇప్పుడు ఆ అప్పు ఎలా చేయాలి చెప్పండి సార్? వ్యాపారం ఉంటే కదా అప్పు చేస్తుంది.
వాళ్ళ పిల్లలు మనం చూసుకోగలమా? వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎవరు నిర్ధారిస్తారు? మీరు నగరాన్ని శుభ్రం చేయాలనుకుంటే ముందు ఆ ప్రజల్ని, ఆ ఎవరైతే స్ట్రీట్ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారో ఈ వెండర్స్ అందరికీ ఒక దారి చూపించండి. వాళ్ళ దగ్గర మీరు నామినల్ గా అమౌంట్ తీసుకోండి, రిజిస్ట్రేషన్ చేయండి వాళ్ళకి.
సార్ ఈ రోజుకి 2 రోజులు అవుతుంది సార్ మీరు మా బళ్ళు తొలగించిన రోజు. ఈ రోజు రూపాయి నాకు రాబడలేదు సార్. మరి రేపటి నుంచి నా బతికేలాగా ఎవరిని అడగాలి? మీరు గత 2 సంవత్సరాల క్రితమే మీకు రెంట్లు వేస్తాము అని అన్నారు. అది ఎప్పుడు వేస్తారా ఏంటని ఇంకా ఆశిస్తున్నాము. దానికి ఖాళీ సార్ కడుపుతో మేము ఇంతవరకు బతుకుతున్నాం సార్. మా వ్యాపారం స్తోమతను బట్టి మీరు ఎంత వేస్తారు మేము ఆశిస్తున్నాము ఉన్నాము సార్. మీరు ఎంత అయితే మీరు మా వ్యాపారం స్తోమతను బట్టి వేయాలి సార్.
ఎన్ని షాపులు 150 ఉంటాయా? ఉండవు, 90 ఉంటాయి.
అది నా సొంత ఇల్లు కాదు, రెంట్ల ఇల్లు. అలాగ రెంట్ కట్టుకుంటూ పిల్లలు పెంచుకుంటూ ఇలాగా అప్పులు ఇస్తున్నారు.
ఆ చివరిన 10 యాడ్ అయ్యాయి, ఈ చివరిన 15 ఉన్నాయి.
ఆ లోన్ కట్టుకుంటూ ఈ వ్యాపారం చూసుకుంటూ ఇలా కాలం గడుపుతున్నాం.
3 నెలలకు ఒక 60 అయినాయి, 6 నెలలకి 70 అయినాయి, 6 నెలలకి 110 అయినాయి, ఇలా పెరుగుతున్నాయి.
ఆశించుకుని ఇంతవరకు ఉన్నాము సార్. ఇప్పుడు ఏదీ లేకుండా మమ్మల్ని తొలగించారు సార్. మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి?
కానీ మాకు అంటే వెళ్ళినప్పుడు ఒక 5 నిమిషాలు బాధ అనిపించేది, కానీ మాకే వెళ్తుంటాం రోజు ఈ దారి.
మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? రేపు నుంచి మా బతుకెలాగా?
తీసేసే ముందు తాత్కాలిక పునరావాస ఆర్థిక సహాయం అందించండి. ఒక్క రోజుగా మీరు తీసేస్తారు, వాళ్ళ బతుకులేంటి? వాళ్ళ బతుకులు చిందరమైపోవా? ఈ ట్రక్కులను, షాపులను తీసేసిన తర్వాత 500 కుటుంబాలు ఎక్కడికి వెళ్ళిపోతాయి? రోజు రోజుకి రేపు ఈ రోజు ఆయన ఏం తింటున్నాడు అనే బాధ కలుగుతోంది. వాళ్ళ పిల్లల జీవితాలేంటి? వాళ్ళ జీవితాలేంటి? మీరు ఒక మహానగరాన్ని శిల్పం చేయాలనుకుంటున్నారా? అప్పుడు మీరు కూడా ఆ నగరంలో ప్రతి ఒక్క మనిషి గుండె ఇబ్బంది పడుతుంది. ఆ శిల్పం రాతితో కాదు, నిరాశతో, దుఃఖంతో కట్టబడుతుంది. కాబట్టి ఇది కేవలం జైలు రోడ్డు కథ కాదు, ఇది ఒక వ్యవస్థాగత సమస్య. ఇది అన్ని చోట్ల ఇదే విధంగా ఎవరైతే రోడ్డు పక్కన ఫుడ్ అవి ప్రిపేర్ చేసి వాళ్ళ జీవనోపాధి సాగిస్తున్నారో వాళ్ళందరి సమస్య ఇది. గాజువాక, శ్రీహరిపురం, అక్కయ్యపాలెం, MVP ప్రతి చోట ఇదే కదా. ఒక్కొక్క షాపు తీసివేస్తున్నప్పుడు ఒక్కొక్క కుటుంబం నేలపై పడిపోతున్నట్టుగా ఉంది. ఇది క్లీనింగ్ లా లేదు, ఇది ఒక సమగ్ర జీవన వ్యవస్థపై దాడిలాగా వైజాగ్ ప్రజలు అనుకుంటున్నారు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎలాంటి నోటీసు లేకుండా, ఒక రోజు కూడా హెచ్చరిక లేదు. ఒక్క రాత్రిలోనే, ఒక్క క్షణంలోనే కొన్ని కుటుంబాల యొక్క ఆదాయం సున్నాగా మారిపోయింది. వాళ్ళు ఎలా బతకాలి అని అడుగుతున్నారు.
నా పట్టుకుని నేను మాట్లాడాను. ఈరోజు రూపాయి రాలేదు. ఎందుకంటే మమ్మల్ని తొలగించారు సార్.
ఎవరికి ఇబ్బంది అండి. కాదు, మాకు అయితే వెళ్ళినప్పుడు ఒక 5 నిమిషాలు బాధ అనిపించేది కానీ మాకే అనవసరం కదా, మేము వెళ్తుంటాం రోజు ఈ దారి.
మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? రేపటి నుంచి మా బతుకు ఎలాగా సార్? నా బతికే బతుకు, నా బండి పట్టుకెళ్ళిపోయారు. దానికి ఏమైంది లేదు.
అవును, ముందుకు వచ్చారు, వెనక్కి ఉండాలి, ముందుకు వచ్చారు.
ఈరోజు ఉదయం అది ఎక్కడ పట్టుకెళ్ళిపోరు, ఎవరు పట్టుకెళ్ళిపోరు ఇన్ఫర్మేషన్ లేదు సార్. రేపటి నుంచి నా పరిస్థితి ఇంతవరకు ఎన్నో జీవీఎంసీ గురించి ఎన్నో ఏదో చేస్తారని మేము ఆశించుకొని ఉన్నాం సార్.
మీరు తీసారంటే ఇక్కడ కుర్చీలు వేసుకుందాం ముందుకు వచ్చారు.
ఇది అన్ని ఆశలు అన్నీ తొలగొట్టేసి ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా
ఇక్కడ కుర్చీలు వేసిన వ్యాపారం పెరిగిన తర్వాత ఏం చేశారు? ప్లేస్ సరిపోవట్లేదు. మళ్ళీ మీలో మీకే
మమ్మల్ని తొలగించారు సార్.
వాళ్ళకి బ్యాంకు రుణాలు, ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు, కుటుంబం వాళ్ళకి జీవనోపాధి, పిల్లల స్కూల్ ఫీజులు, వాళ్ళ ఆహారం, వాళ్ళ పొట్టను వాళ్ళు చూసుకోవాలి కదా. ఇవన్నీ ఒక్కసారిగా ఆకాశం నుండి కింద పడిపోయిన భారంలా ఉంది వాళ్ళ పరిస్థితి. ఈ భారాన్ని ఎవరు మోస్తారు? మీరా? ఎవరు మోస్తారు? వాళ్ళు పడే బాధ, ఆవేదన, దీనికి ఎవరు భారాన్ని మోస్తారు? ఈ నగరంలో ప్రజలందరూ చూసి అవాక్కవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు సామాన్యులు, బతకనీయాలి కదా వాళ్ళని కూడా. ఇది మహానగరం, అందరికీ బతకడానికి అవకాశం ఉంది కదా. ఎవరు చూసుకుంటారు వాళ్ళని? ఈ ట్రక్కులను, షాపులను తీసేసిన తర్వాత ఎవరిది హక్కు, ఎవరి అధికారం ఇంత గట్టిగా ఉంటుంది? ఒక మనిషి జీవనం సాగించాలి కదా. వాళ్ళ యొక్క జీవన సాధనాన్ని బలవంతంగా తీసుకెళ్లిపోవడం ఎందుకు? జీవీఎంసీ అంటుంది ఫిర్యాదులు వచ్చాయి, అనుమతులు లేవు అని అంటున్నారు. అనుమతులు ఇవ్వకపోవడం మీ లోపం కూడా ఉంటుంది కదా. అనుమతులు ఇవ్వాలి కదా. 50 మందికే అనుమతి ఇచ్చానంటున్నారు, 120 ఎలా వచ్చాయని అడుగుతున్నారు. ఆ 50 మందివైనా ఉంచాలి కదా అక్కడ. ఇది అనుమతి నియంత్రణ వైఫల్యంలా కనిపిస్తోంది. ఆ వైఫల్యం పేరుతో మీరు వాళ్ళ జీవనోపాధి నియంత్రించడం కాదు, సమూలంగా మీరు అంతమొందిస్తున్నారు. వాళ్ళు బతకాలి కదా. నిత్య పోరాటం చేస్తున్నారు. అర్ధరాత్రి అపరాత్రి వచ్చిన వాళ్ళకి డబ్బులు తీసుకునే ఆహారం ఇస్తున్నారు. సో వెండర్లు అంటున్నారు మాకు ఎలాంటి నోటీసు లేదు. ఇది ఎవరి నుంచి ఆదేశాలు వచ్చాయో సందేహంగానే ఉంది. ఎందుకంటే టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఒక జన ప్రభుత్వం. అంటే ప్రజలకి ఓదార్చడం, ఆదుకోవడం, అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే వారి సంకల్పం వారికి ఉంది. కాబట్టి ఇలాగా స్ట్రీట్ ఫుడ్ తయారు చేసే వారి ఆశలను క్రేన్లతో ఎత్తిపారేయడం కాదు. ఇది ఒక చర్య ద్వారా ఒక ట్రక్కు తీసివేసినప్పుడు ఒక్కో కుటుంబం పేదరికంలోకి నెట్టబడుతుంది అని గుర్తించుకోండి. కాబట్టి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని విశాఖ ప్రజలుగా మేమందరం కోరుకుంటూ, వారికి శిక్షణ ఇవ్వండి, లైసెన్సులు ఇవ్వండి, వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వండి, వారి వ్యాపారాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి సహాయపడండి. కేవలం తొలగించడం మాత్రమే మీ పని కాదు, నిర్మించడం, సవాళ్ళని పరిష్కరించడం కూడా మీ బాధ్యత. ఈ ఫుడ్ కోర్టు కేవలం ఆహారం అమ్మే ట్రక్కుల సముదాయం కాదు, అది ఈ నగరం యొక్క హృదయ స్పందన. ఎందుకంటే అర్ధరాత్రి ఆకలేస్తుంది, కాంప్లెక్స్ లో దిగుతాను, రైల్వే స్టేషన్ లో దిగుతాం, ఎవరో ఫుడ్ కావాలంటే ఎవరు పెడతారు? వాళ్ళే పెడుతున్నారు. కాబట్టి అది ఎంతో మంది వైజాగ్ అన్న దాహర్తిని తీరుస్తున్న ఒక ప్రదేశం. అది ఎంతో మందికి ఉపాధి, సామాన్యుడికి సరసమైన భోజనం, స్నాక్స్ ఇస్తున్నారు. ఇది ఆ కుటుంబానికి గర్వం, ప్రజలకి అవసరం తీర్చుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ వెండర్స్ యొక్క హృదయ స్పందనను ఆపేస్తే నగరం శుభ్రం అవుతుందా, లేక నిశ్శబ్దం నిర్జీవంగా మారుతుందా? నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.